విష్ణుప్రియకి అత్యంత విలువైన అవకాశం దక్కింది. మరి అది వినియోగించుకుందా, సరిగ్గా వినియోగమైందా అనేది మాత్రం తర్వాత తెలుస్తుంది అనమాట. అండ్ రోహిణి ఆటలో ఎంటర్టైన్మెంట్లో తోపులాగా ఉంది, బట్ మిగిలిన విషయాల్లో మాత్రం కూరలో పోపులా బిహేవ్ చేస్తుంది. ఏంటనేది కూడా మాట్లాడుకుందాం. అండ్ టాప్ ఫైవ్లో ఎవరు ఉండబోతున్నారు, ఎందుకు ఉండబోతున్నారు అంటే ఒక ప్రెడిక్షన్ కూడా దీని ఈ రోజు ఎపిసోడ్లో చేద్దాం అనమాట. సో ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. Ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to B B Talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగులో ఎపిసోడ్ నైంటీ సిక్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో ప్రజెంట్ ఏం జరుగుతుందంటే, ఎలాగా లాస్ట్కి వచ్చాం కాబట్టి, క్లైమాక్స్కి వచ్చాం కాబట్టి కథ బిగ్ బాస్లో. సో ఓట్ అపీల్ చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి కల్పిస్తున్నారు. టాస్కుల్లో గెలిచి ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఇన్ఫైనైట్ రూమ్లోకి వెళ్ళి ప్రజలని, ఆడియన్స్ని ఓటు నాకు ఓట్ చేయండి, ఎందుకు చేయండి, నన్ను గెలిపించండి అని రిక్వెస్ట్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నాడు అనమాట బిగ్ బాస్. మనందరికీ తెలుసు, రియల్ పాలిటిక్స్లో కూడా ఇలాగ ఓటు ప్రచారం చేసి నాకు ఓటు వేయండి అని చెప్పి అడగడం చాలా ముఖ్యం. అందుకే అంతమంది క్యాన్వాసింగ్లు చేస్తూ ఉంటారు, రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు కరెక్ట్గా ఎలక్షన్స్ టైం వచ్చేసరికి. సో ఇక్కడ కూడా ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో కూడా అది అవసరం. బట్ దాన్ని ఎలా యూజ్ చేసుకున్నారు, ఎవరు ఎలా మాట్లాడారు, ఎవరు I mean ఎంత బాగా మాట్లాడి దా ప్రజల అటెన్షన్ని, అట్రాక్షన్ని కొట్టారు, గ్రాప్ చేశారు అనేది దా వాళ్ళ స్కిల్స్, వాళ్ళు యూజ్ చేసుకున్న టైం బట్టి ఉంటుంది అనమాట. సో ఈ రోజు అయితే ఆల్రెడీ మనం మొన్న ప్రేరణ ఓటు హక్కు వినియోగించుకుంది, I mean vote appeal చేసుకునే ఛాన్స్ కొట్టింది. టాస్కుల్లో గెలిచి తను ఓటు అప్పీల్ రిక్వెస్ట్ చేసుకుంది, నాకు ఓట్ చేయమని, ఫస్ట్ ఫీమేల్ విన్నర్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి ప్రేరణ చెప్పింది. అండ్ నెక్స్ట్ నబీల్, మొన్న విషయానికి వస్తే నబీల్ ఒకడు సెకండ్ ఓట్ అప్పీల్ చేసే ఛాన్స్ కొట్టాడు. తను కూడా నేను నాకు ఇప్పటివరకు అవకాశాలు రాలేదు ఇండస్ట్రీ నుంచి, నేనే ఓన్గా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని సొంతంగా డబ్బు డబ్బు ఫేమ్ సంపాదించుకున్నాను. ఫస్ట్ టైం ఒక అవకాశం వచ్చింది బిగ్ బాస్, సో ఒక విన్నింగ్ దగ్గర దాకా వచ్చాను కాబట్టి, ఒక మెట్టు దూరంలో ఉన్నాను కాబట్టి నన్ను గెలిపించండి అని నబీల్ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి థర్డ్ పర్సన్ ఓటు అప్పీల్ చేసుకునే ఛాన్స్ కొట్టినమ్మ కొట్టినామే విష్ణుప్రియ అనమాట. సో ఈరోజు కూడా రెండు టాస్క్లు అయితే పెట్టాడు. సో రెండు టాస్కుల్లో ఒక్కో టాస్క్లో ఒక్కొక్కరు గెలిచారు. సో ఇద్దరిలో ఇద్దరిలో ఆడియన్స్ మిగిలిన మిగిలిన కంటెస్టెంట్స్ని, హౌస్ మేట్స్ని చూస్ చేసుకోమన్నారనమాట. సో మెజారిటీ ఆఫ్ ఓట్స్ విష్ణుప్రియకు పడినాయి. మొత్తం ఐదుగురు ఐదుగురు ఓట్స్ ఉంటే నాలుగు నలుగురు విష్ణుప్రియకే వేశారు, ఒకరు మాత్రం I mean Avinash ఒక్కడు మాత్రం రోహిణికి వేశాడనమాట. సో ఏం జరిగింది అనేది కొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం. మాట్లాడుకుని విష్ణుప్రియ ఈరోజు ఒక స్ట్రాటజీ కూడా ప్లే చేసింది బాగా. I mean Vishnupriya తెలివిగా ఆడింది ఈరోజు, నాకు అది నచ్చింది అనమాట. సో గ్రహాలు అనుకూలించి గెలిపిస్తున్నాయేమో విష్ణుప్రియ అనే డౌట్ నాకు కూడా మొదలైందనమాట. ఈమె మాట్లాడితే యూనివర్స్, thank you universe, గ్రహాలు అనుకూలించినాయి, అదే ప్లానెటరీ మోషన్స్ అనుకూలించినాయి, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటుంది. నిజంగా ఆమె గెలుపు కూడా ఈరోజు ఈమె ఆమె ఆమె గెలుపులు కూడా ఈ మధ్య అలాగే సాగుతున్నాయి. ఆమె మెగా చీఫ్ ఎలా అయింది, కొంచెం అందరూ చూస్ చేసుకుని లాస్ట్లో అన్ఎక్స్పెక్టెడ్గా మెగా చీఫ్ అయింది విష్ణుప్రియ. సో ఈరోజు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఆమె ఓట్ అపీల్ కొట్టే ఛాన్స్, ఓట్ అపీల్ అడిగే ఛాన్స్ కొట్టేసింది అనమాట. ఎలాగనేది మాట్లాడుకుందాం. సో ముందుగా ఫస్ట్ టాస్క్ పెట్టారు. ఫస్ట్ టాస్క్ ఏంటంటే, ఒక బిగ్ బాస్ కొన్నిసార్లు చాలా క్రియేటివ్గా పెద్ద పెద్ద సెట్లు వేసి మంచి మంచి టాస్క్లు పెడతాడు. ఒక్కొక్కసారి మాత్రం సింపుల్గా పెట్టేస్తారు. బట్ సింపుల్గా పెట్టిన వాటికి కూడా మంచి ఇంపాక్టే ఉంటుంది. సో ఈ బిగ్ బాస్ టీంలో, ఆ క్రియేటివ్ టీంలో ఎవరో ఒక చిన్న చిన్న థాట్ పెట్టినట్టున్నాడు. ఒక క్లాత్, జస్ట్ ఒక గుడ్డ ముక్కను అక్కడ పాడేసి అటు ముగ్గురిని ఇటు ముగ్గురిని నించోమని, బజర్ మోగ్గానే ఫస్ట్ ఎవరు ఎవరు గుడ్డ పట్టుకుంటారో, ఎవరు బజర్ ఎండ బజర్ మోగే వరకు ఆ క్లాత్ని పట్టుకుని ఉంటారో వాళ్ళకి వాళ్ళు ఒకరిని ఎలిమినేట్ చేయొచ్చు అనమాట. ఇంకొకరిని ఆటలోంచి ఎలిమినేట్ చేయొచ్చు. సో సో ఇది జరిగిందైతే, మొదలైంది అయితే ఇదే అనమాట. సో ముందుగా గౌతమ్ ఈ టాస్క్లో బాగా ఆడాడు. యాక్చువల్లీ I mean Nikhil బలవంతుడు, నిక్ నబీల్ ఉన్నాడు, అయినా సరే చాలా స్ట్రాంగ్గా పట్టుకున్నాడు. ఆ గ్రిప్ చాలా స్ట్రాంగ్గా పట్టుకున్నాడు అనమాట. పట్టుకుని త్రీ టైమ్స్ ఆ క్లాత్ని పట్టుకున్నాడు. త్రీ టైమ్స్ పట్టుకున్నప్పుడు ఫస్ట్ టైం తెలుగుగా ఏం చేశాడంటే, ఫస్ట్ టైం నబీల్ని, తర్వాత ప్రేరణని ఆల్రెడీ ఒకసారి వీళ్ళు ఓట్ అప్పీల్ చేసుకున్నారు కాబట్టి ఎలిమినేట్ చేశాడు. థర్డ్ వచ్చి నిఖిల్ స్ట్రాంగ్ ప్లేయర్ కాబట్టి నిఖిల్ని ఎలిమినేట్ చేశాడు. బట్ ఆ తర్వాత అంటే ఉంటుంది కదా ఒక డైలాగు, తాడిని తన్నేవాడు వస్తే తలని తన్నేవాడు వస్తాడని. రోహిణి ఆ తర్వాత క్లాత్ పట్టుకుంది, బాగా పట్టుకుంది. రోహిణి ఏం చేసిందంటే ఇమీడియట్గా గౌతమ్ స్ట్రాంగ్గా ఆడాడు ఇప్పుడు దాకా కాబట్టి గౌతమ్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అర్థం, వెంటనే గౌతమ్ని లేపేసింది అనమాట. గౌతమ్ని ఎలిమినేట్ చేసింది. సో ఇమీడియట్గా ఇంకా మిగిలింది ఎవరెవరంటే రోహిణి, అవినాష్ అండ్ విష్ణుప్రియ. సో తర్వాత విష్ణుప్రియని మళ్ళీ రోహిణి విష్ణుప్రియని ఎలిమినేట్ చేసింది. ఇంకా లాస్ట్లో విష్ణుప్రియ, రోహిణి అండ్ అవినాష్ ఉన్నప్పుడు అవినాష్ కొంచెం వదిలేశాడు అనమాట. అంటే తను చెప్పడం ఏంటంటే, నేను నీ నీకు ఎలాగ చేతులు బాగాలేదన్నావు కదా వదిలేశాను, నా ఫ్రెండ్ గెలవాలి అని అన్నాడు అవినాష్. మరి అది కొంచెం నిజంగానే నొప్పి వచ్చి ఆవేశం వచ్చి వదిలేడా అనిపించింది. కానీ స్టార్టింగ్ తను చెప్పడం అయితే, అవినాష్ చెప్పడం అయితే, ఓకే ఫ్రెండ్ కదా, నా ఫ్రెండ్ గెలవాలి, నువ్వు గెలవాలని కోరుకుంటున్నాను, నీకు ఓటు అప్పీల్ అవసరం అని చెప్పి చెప్పాడు. ఎందుకంటే నిజం చెప్పాలంటే అవినాష్ ఆల్రెడీ టాప్ ఫైవ్ గెలిపాడు. సో అవినాష్కి ఇప్పుడు అంత నెసెసిటీ ఇప్పుడు లేదు. తను టాప్ ఫైవ్ ఓటింగ్ స్టార్ట్ అయిన తర్వాత లాస్ట్ ఫినాలే వీక్లో ఓటింగ్స్కి అవినాష్కి అవసరం ఓటింగ్స్. సో ప్రజెంట్ అయితే అవినాష్కి ఓటింగ్స్ లేవు కాబట్టి సో అవినాష్కి అయితే అవసరం లేదు. అందుకని లాస్ట్లో రోహిణికి వదిలేసినట్టు వదిలేశాడు అనమాట. సో రోహిణి అప్పుడు ఒక చిన్నపిల్లలా ఏడ్చింది, నాకు కొంచెం అయ్యయ్యో ఏంటి ఇలా ఏడుస్తుంది, అందరూ ఏ అలా ఏడుస్తున్నావు ఏంటి అని చెప్పి అన్నారు. పాపం చిన్నపిల్లలా ఏడ్చింది అనమాట. ఇద్దరు ఒక ఒక మంచి మూమెంట్ అది, అది ఒక మంచి ఫ్రెండ్షిప్ లాగా అనిపించింది రోహిణి అండ్ అవినాష్, ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో బయట నుంచి ట్రావెల్ అవుతూ వస్తున్నారు కాబట్టి. సో బాగా అనిపించింది. సో ఈ టాస్క్స్లో ఈ ఫస్ట్ టాస్క్లో ఏంటంటే రోహిణి గెలిచింది. సో నెక్స్ట్ సెకండ్ టాస్క్ మొదలైంది. బట్ ఈ సెకండ్ టాస్క్ మొదలయ్యే ముందు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సోహెల్ అరియానా మీకు గుర్తున్నారు కదా, వాళ్ళ ఫన్నీ ఫైట్స్ ఎన్నో ఉండేవి సీజన్ ఫోర్లో. వాళ్ళు కొట్టుకుంటూనే ఉండేవారు, మంచి ఫన్ ఉండేది అందరికీ. ఇప్పటికి కూడా టామ్ అండ్ జెర్రీ అని చెప్పి, rat and mouse, mouse and rat, ఎలా ఎలాంటి కమెంట్స్ వింటూ ఉంటాం వాళ్ళ గురించి. టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటానే ఉండేవారు. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ సీజన్లో కొంచెం వాళ్ళకిలాగా అనిపిస్తుంది అనమాట ఈ నబీల్ అండ్ ప్రేరణ. సో బయట టైంలో చాలా క్లోజ్గా ఉంటారు, వాళ్ళ మధ్య మంచి బాండింగ్ ఉంటుంది. గొడవలు అయినప్పుడు ఇద్దరిద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఆ ప్రేరణ వద్దు ప్రేరణ అని చెప్పి మనోడు దండం పెట్టి ఫుల్ ఫన్ చేస్తున్నారు. అంటే వాళ్ళ గొడవలు వాళ్ళ కొట్లాటలు మనకి కొంచెం ఫన్నీగా అనిపిస్తున్నాయి అనమాట. సో సోహెల్ అరియానా నాకు గుర్తొచ్చారు ఈ నబీల్ ప్రేరణ అని చూస్తుంటే. అండ్ ఇప్పుడు సెకండ్ టాస్క్ మొదలైంది. సెకండ్ టాస్క్లో ఏమైందంటే విష్ణు ప్రియా విన్ అయ్యింది. బట్ ఎలా విన్ అయ్యింది అంటే యాక్చువల్లీ రోహిణి సంచాలక్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ టాస్క్ రోహిణి గెలిచింది కాబట్టి సెకండ్ టాస్క్కి సంచాలక్గా పెట్టారు. అయితే రోహిణి తప్పిదం ఏంటంటే రూల్స్ ఎప్పుడైనా మనం సంచాలక్గా ఉన్నప్పుడు రూల్స్ చాలా పర్టికులర్గా తెలుసుకోవాలి. ఎందుకంటే మన చేతిలో ఒక పవర్ ఉంటుంది, మనం అవసరమైతే మనం అంటే ఇప్పుడు ఏడుగురు ఆడుతున్నారు అనుకోండి, ఏడుగురిని మనం తలదన్నే మనకి ఎలివేషన్ వస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళతో మనం వాదించవచ్చు మనకి రూల్స్ బాగా తెలిస్తే. సో ఇక్కడ బేసికల్లీ రోహిణి చాలా తప్పు చేసింది అనమాట. రూల్స్ రూల్స్ని సరిగ్గా పట్టించుకోలేదు. అందుకే అన్నాను కదా మిగిలిన విషయాల్లో కొన్నిసార్లు పోపు అయిపోతుంది కూరలో అని చెప్పి. ఆటలో ఎంటర్టైన్మెంట్లో తోపులా చూపిస్తుంది ఈ మధ్య రోహిణి. ఇప్పుడు మిగిలిన విషయాల్లో కొన్నిసార్లు కూరలో పోపు అవుతుందని ఎందుకన్నానంటే ఇదొకటి, లేదంటే బ్యాక్ బిచ్చింగ్ విషయాల్లో కొన్ని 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 కొన్నిసార్లు ఇవి అవుతున్నాయి అన్నమాట. ఒకరి మీద కోపాన్ని ఎక్కువగా కోపాన్ని ప్రదర్శించడం, మనసులో ఎక్కువ ఒకరి మీద ద్వేషాన్ని ఉంచుకోవడం, లేదంటే ఇప్పుడు ఏమో ఇలాగా రూల్స్ కరెక్ట్గా చూసుకోలేదు I mean Rohini అనమాట. సో దానివల్ల ఏంటంటే అందరూ ఆట అందరూ కూడా తప్పు ఆడేశారు, రోహిణి చూడలేదు, ఎవరిని వార్న్ చేయలేదు. సో అందరూ ఆడేయడం వల్ల ప్రేరణ అండ్ విష్ణుప్రియ మాత్రం కరెక్ట్గా ఆడారు రూల్స్. మిగిలిన మిగిలిన నలుగురు కూడా తప్పు ఆటలు ఆడేశారు కాబట్టి లాస్ట్లో బిగ్ బాసే చెప్పాడు అది కూడా. రోహిణి చూసుకొని కూడా చూసుకోలేదు, వేరే వ్యక్తిని I mean నబీల్ని ఫస్ట్ విన్నర్ కింద అనౌన్స్ చేసింది. సో ఇది బ్రిక్స్ పెట్టుకుని ఒకదాని తర్వాత ఒక బ్రిక్స్ పెట్టి ఆ చివర ఫోటో ఉంటుంది అనమాట, వాళ్ళ ఫోటో. ఒకదాని తర్వాత ఒకటి బ్రిక్స్ పెట్టి ఆ బ్రిక్స్ ఒకటి పడగొడితే అన్నీ పడతా ఉంటాయి, మనం రీల్స్లో చూస్తూ ఉంటాం, యూట్యూబ్ వీడియోస్లో. అలా పడి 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 లాస్ట్కి ఫోటో పడాలన్నమాట. అది టాస్క్. ఎవరి ఫోటో అయితే లాస్ట్ వరకు నిలబడద్దో మిగిలిన ఫోటోలు పడిపోయి సో వాళ్ళు విన్నారు. బట్ యాక్చువల్లీ నబీల్ ఫోటో నిలిచింది. బట్ ఏంటంటే మొత్తం గేమ్ అందరూ తప్పుడు గేమ్ ఆడేశారు కాబట్టి ఆ తప్పుడు గేమ్స్ని అందరినీ తీసి లాస్ట్కి చాలా కన్ఫ్యూజ్ అయ్యింది. ఫస్ట్ ప్రేరణ పేరు చెప్పింది, తర్వాత ఇంకొకరి పేరు చెప్పింది, ఇంకా లాస్ట్కి కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజ్ అయ్యి విష్ణుప్రియ పేరు చెప్పింది రోహిణి. కొంచెం విష్ణుప్రియ ముందు ఈ దీనిలో తను ముందు పడలేదు కాబట్టి తన ఫోటో విష్ణుప్రియ పేరు అయితే చెప్పింది అనమాట. సో ఇక్కడ కొంచెం అవకతవకైంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు విష్ణుప్రియ అండ్ రోహిణి మధ్యలో ఎవరు ఓటు అప్పీల్ చేసుకోవాలనేది మిగిలిన హౌస్ మేట్స్ ఓటింగ్ చేసి నిర్ణయించాలి. సో ఈ టైంలో ఏం చేసిందంటే విష్ణుప్రియ తెలివిగా ఒక స్ట్రాటజీ వాడింది. ఏమందంటే, చూసుకోండి అది నాకు అవకాశం రావట్లేదు, నేను విన్నింగ్ రేషియో నాకు తక్కువ ఉంది, దట్టు నేను మొన్న కూడా అక్కడ దాకా వెళ్ళి వచ్చాను, ఓటు అపీల్ చేసుకునే ఛాన్స్ నాకు రావట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ మెయిన్లీ రోహిణి తప్పుగా అనుకోకు, రోహిణి నువ్వు తప్పు చేసావు, ఇందాక సంచాలకుగా కూడా ఫెయిల్ అయ్యావు అని చెప్పి చెప్పింది. ఈ ఓటు అప్పీల్కి సంచాలక్ది కా కరెక్ట్గా అలా ముడిపెట్టింది. సో అందరూ ఆల్మోస్ట్ విష్ణుప్రియకి వేశారు. బట్ అందరూ చెప్పడం ఏంటంటే ఓటు అప్పీల్ది మేము తీసుకోలేదు, అది కాకుండానే అదే ఓటు అప్పీల్ కాదు సారీ, సంచాలకుగా ఫెయిల్ అయిన పాయింట్ మేమేం తీసుకోలేదు, మిగిలింది తీసుకున్నాం అని అన్నారు. అక్కడ రోహిణి కూడా కోప్పడిపోయింది, సంచాలకుగా నువ్వు తీయకుండా ఉండాల్సింది, వేరేది అనాల్సింది అంది. బట్ రోహిణి లాస్ట్లో విష్ణుప్రియ ఏమందంటే అది నా స్ట్రాటజీ, జస్ట్ పిచ్ చేయడానికి ఒక స్ట్రాటజీ వాడాను, అండ్ మీరు ఆ పాయింట్ తీసుకోలేందుకు మీకు thanks అంది. సో ఈ గ్రహాల ఈ ప్లానెటరీ మోషన్స్ అని ఎందుకన్నానంటే ఈవెన్ టాస్క్లో కూడా తను ఫాస్ట్గా ఆడి గెలవలే, మిగిలిన వాళ్ళు తప్పు చేయడం వల్ల ఈమె ఒకతే కరెక్ట్గా ఆడ ఆడిందని చెప్పి ఈమెకి విన్నింగ్ ఈమెకి విన్ ఇచ్చారనమాట. అండ్ తర్వాత కంటెస్టెంట్స్ కూడా మిగిలిన హౌస్ మేట్స్ కూడా ఈమెనే ఎన్నుకోవడం వల్ల ఈమె డైరెక్ట్ ఓటపీలు గెలిపోయింది. రోహిణి అయితే కష్టపడి ఆడే గెలిచింది. బట్ ఈ విషయానికి వచ్చేసరికి ప్లానెటరీ మోషన్స్ అనుకూలించినాయి. సో ఏంటో నిజంగానే విష్ణుప్రియ అందుకేనేమో thank you universe అని అంటా ఉంటుంది, నిజంగానే ఆమెకి ఆ యూనివర్స్ హెల్ప్ చేస్తుందేమో అనిపించింది. Because mega chief కూడా అలాగే అయింది. తను మెగా చీఫ్ కూడా ముందు అందరూ అయితే లాస్ట్ ఈమె వచ్చింది, ఈమె మెగా చీఫ్ అవుతుందని ఈమె ఇమాజిన్ చేయలేదు ఆ టైంలో. సో లాస్ట్లో హౌస్ మేట్స్ అందరూ ఎన్నుకోవాల్సిన టైంలో విష్ణుప్రియని ఎన్నుకున్నారు. సో విష్ణుప్రియకి సపోర్ట్ చేయడం వల్ల విష్ణుప్రియ అయ్యిందనమాట. సో ఇదైతే జరిగింది. సో సో విష్ణుప్రియ ఎలా ఓట్ అపీల్ చేసుకుంది అంటే మరి బాగానే ఓకే బాగానే చెప్పుకుంది, యూనివర్స్కి thanks చెప్పుకుంది, అందరికీ thanks చెప్పుకుంది. నన్ను మెయిన్ చిన్నప్పుడు ఈ బుల్లితెర నుంచి ఈ షోస్ నుంచి నన్ను సపోర్ట్ చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరి ఆడియన్స్కి thank you చెప్పి, సో ఫస్ట్ ఫీమేల్ విన్నర్ అవ్వాలనుకుంటున్నాను, ఇప్పటిదాకా ఫీమేల్ విన్నర్ అవ్వలేదు కాబట్టి సో మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్, నన్ను గెలిపించండి అని అడిగింది. కరెక్ట్ బాగానే అడిగింది. సో ఓట్ అప్పీల్ని ఎలా యూస్ చేసుకున్నాం అనేది కూడా అవసరం. అంటే అక్కడ ఒక మనకు ఒక స్పెషల్గా ఒక టైం, ఒక పర్టికులర్ టైం స్లాట్ ఇస్తున్నారు కాబట్టి బిగ్ బాస్ ఆ టైంలో. సో మనం ఎలాంటి మాటలు మాట్లాడాం, ఎంత ఎమోషనల్గా ఏ లాజిక్తో కొట్టాం, ఎమోషనల్గా ఆడియన్స్ అటెన్షన్ని ఎలా గ్రాప్ చేసాం అనేది చాలా అవసరం. As of now okay Vishnupriya okay, వీళ్ళందరూ న్యూట్రల్గానే అడుగుతున్నారు, అంత గొప్పగా I mean వచ్చిన ఛాన్స్ని గట్టిగా వాడిన వాళ్ళు అయితే ఎవరు లేరు. నబీల్ కూడా చాలా తెలివిగానే అడిగాడు, నన్ను ఎవరు అవకాశం ఇవ్వలేదు, ఫస్ట్ అవకాశం ఇదే, విన్నింగ్కి దగ్గరగా ఉన్నాను కాబట్టి మీ ఓటు అవసరం అని. అండ్ విష్ణుప్రియ కూడా ఏమందంటే ఒక్క క్లిక్, మీ ఒక్క క్లిక్ నాకు ఇక్కడ చాలా సపోర్ట్ చేస్తుంది, సో ప్లీజ్ వీలైన ఓట్లు వేయమని విష్ణుప్రియ కూడా అడిగింది. ప్రేరణ కూడా చాలా ముద్దుగానే అడిగేసింది అనమాట. బట్ ప్రేరణ ఏం చెప్పిందంటే తనని తాను మార్చుకునే అవకాశాన్ని కూడా బిగ్ బాస్ కల్పించిందని చెప్పి ఒక మంచి పాయింట్ చెప్పింది. ప్రేరణలో నిజంగానే ఆ మార్పును చూస్తున్నాం, ఈ ఆరోగెన్స్ని కొంచెం తగ్గించింది ఈ మధ్య, చాలా తెలివిగా మెచ్యూరిటీగా క్లారిటీతో ఉంటుందన్నమాట. సో ఇవి అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు టాప్ ఫైవ్లోకి వస్తే ఆల్రెడీ అవినాష్ టాప్ ఫైవ్లో ఫస్ట్ ఫైనలిస్ట్ కింద వెళ్ళిపోయాడు కాబట్టి నెక్స్ట్ ఎవరుంటారు అనేది మాట్లాడుకుంటే అందరికీ తెలుసు, ఖచ్చితంగా నిఖిల్ విన్నింగ్ రే విన్నింగ్ రేస్లో ఉన్నాడు కాబట్టి నిఖిల్ ఖచ్చితంగా వెళ్తాడు. గౌతమ్ కూడా విన్నింగ్ రేస్లో ఉన్నాడు కాబట్టి గౌతమ్ కూడా ఖచ్చితంగా వెళ్తాడు. అండ్ మిగిలినది ఎవరు? సో ముగ్గురు అయిపోయారు ఇప్పటికి, అవినాష్, నిఖిల్, గౌతమ్ ఖచ్చితంగా ఫినాలేలో ఉంటారు. సో ఇద్దరు మిగిలిన ఇద్దరు ఎవరు అనేది వస్తే నా అంచనా ప్రకారం నబీల్ కూడా మంచి I mean Nabeel కూడా మంచిగా రేస్లోనే వస్తున్నాడు. తను కూడా ఈ టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటాడని నా ఫీలింగ్ అనమాట. మోర్ ఓవర్ తనకు ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ వచ్చింది. ఈ మధ్య కొంచెం ఈ వీక్ నుంచి కొంచెం మనోడు గేమ్ స్ట్రాటజీ మార్చాడు. చాలామంది ఫైర్ లేదు ఫైర్ లేదు అన్నాయన్ని గుర్తుపెట్టుకుని ఒకసారిగా ఫ్యూయల్ ఆ ఫ్యూయల్ పెట్రోల్ ఏదో ఒకటి దాచుకున్నట్టున్నాడు. దాచుకుని దాచుకుని ఒక్కసారి మంట పెట్టి కొంచెం గట్టిగా మండుతున్నాడు. ఈ లా ఈ వీక్ అంతా మాత్రం మంచి ఫైర్ మీద ఉన్నాడు నబీల్. సో ఖచ్చితంగా నబీల్కి ఈ వీక్లో ఓటింగ్స్ ఇప్పుడు దాకా ఒకవేళ తక్కువ ఉన్నా కూడా ఓటింగ్స్ పెరిగే అవకాశం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా టాప్ ఫైవ్లోకి వస్తాడు అనేది నా ఫీలింగ్ అనమాట నబీల్. అండ్ తర్వాత ఎవరు వస్తారు అంటే ఇప్పుడు విష్ణుప్రియకి కూడా ఈ అవకాశం వచ్చింది, ప్రేరణకు కూడా ఈ అవకాశం వచ్చింది. సో ఈ వీక్ ఈ వీక్ ఏంటంటే ఓటింగ్స్ చాలా అవసరం. ఎందుకంటే ఎవరు అందరూ ఆల్మోస్ట్ ప్రేరణ, విష్ణుప్రియ, రోహిణి వీళ్ళందరూ నామినేషన్స్లో ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురికి నా అంచనా ప్రకారం వీళ్ళ ముగ్గురికి కూడా ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ రావాలి. సో ప్రేరణకు ఆల్రెడీ వచ్చింది కాబట్టి ప్రేరణకు ఓటింగ్స్ ఏమన్నా పడతాయా లేదా అనేది తెలుస్తుంది. నబీల్కి కూడా వచ్చింది, ఇప్పుడు విష్ణుప్రియకు కూడా వచ్చింది. సో నబీల్, విష్ణుప్రియ, ప్రేరణ ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ వచ్చి వాళ్ళు అడిగారు కాబట్టి రోహిణికి ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ రాలేదు కాబట్టి రోహిణి ఎలిమినేట్ అవుద్ది అనేది నా ఫీలింగ్ అనమాట. బట్ ఏంటంటే రోహిణి ఆటల్లో ఈ మధ్య చాలా బాగా ఆడుతుంది నిజంగా. బిగ్ బాస్ కూడా శివంగ్ ఇవే సాంగ్ వేసి ఆమెను ఎలివేట్ చేశారు ఒకసారి. ఆమె ఆమె అప్పుడు ఒకసారే కాదు, ఆ మెగా చీఫ్ అయిన తర్వాత కూడా తను ప్రతి ఆటలో కూడా ఫిజికల్ టాస్క్లో చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. ఏ టాస్క్లో అయినా చాలా బాగా ఆడుతుంది రోహిణి. బట్ థింగ్ ఏంటంటే తనకు ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ రాలేదు. అండ్ మోర్ ఓవర్ ఇప్పటిదాకా ఒకసారి కూడా రోహిణి నామినేషన్స్కి రాలేదు. సో ఖచ్చితంగా నామినేషన్స్కి రాలేదు, ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ కూడా రాలేదు. మిగిలిన వాళ్ళకి వచ్చింది. ఆమెతో కంపేర్ చేసుకుంటే వీక్గా ఉన్న వాళ్ళు మిగిలిన వాళ్ళందరికీ కూడా ఓట్ అపీల్ చేసుకునే ఛాన్స్ వచ్చింది. సో ఖచ్చితంగా రోహిణి ఎలిమినేట్ అవుద్దేమో అనేది నా ఫీలింగ్ అనమాట. యాక్చువల్లీ నిన్న మొన్న ఎపిసోడ్స్లో నేను అనుకున్నది, మొన్న ఎపిసోడ్లో నేను చెప్పాను రోహిణి ఆర్ విష్ణుప్రియకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయేమో అనిపిస్తుందని. బట్ ఏమవుతుందంటే రోహిణికి ఛాన్స్ రాలేదు ఓటు అపీల్ చేసుకునే ఛాన్స్. సో రోహిణికి ఎక్కువ ఛాన్స్ ఉంది ఎలిమినేట్ అవ్వడానికి, ఇప్పటిదాకా నామినేషన్స్కి రాలేదు కాబట్టి అనేది నా ఫీలింగ్ అనమాట. సో మరి ప్రేరణ విష్ణుప్రియాల్లో ఎవరు వెళ్తారు టాప్ ఫైవ్కి అనేది కూడా అంచనా వేయలేకపోతున్నాం. కొంచెం ఎక్కువ శాతం ప్రేరణనే అనిపిస్తుంది అనమాట నాకు. సో నా అంచనా ప్రకారం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న టాప్ ఫైవ్, అదే నేను అనుకుంటున్న టాప్ ఫైవ్ ఎవరెవరు వస్తారంటే అవినాష్, నిఖిల్, గౌతమ్ ఎలాగో కన్ఫర్మ్. తర్వాత నబీల్, ప్రేరణ వస్తారా అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. లేదంటే నబీల్, విష్ణు రావచ్చు.
But as of now Nabeel ప్రేరణయే వస్తారేమో అనేది నా ఫీలింగ్ అనమాట. అండ్ రోహిణి ఎలిమినేట్ అవుతుందేమో అనేది నా ఫీలింగ్. బట్ రోహిణి అయితే టాస్క్లు అయితే ఈ మధ్య నిజంగా చాలా బాగా ఆడుతుంది, అదే మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట. సో ఇది మ్యాటర్ అయితే. అండ్ గౌతమ్లో చాలా మార్పు వచ్చింది. ఆ మార్పు మరి దేనివల్ల వచ్చిందో తెలియదు కానీ కొంచెం అంటే లేని ఫైర్ని కావాలని తెచ్చుకుని వెలిగించుకుని ఊరికే ఫైర్ అయిపోవడం, ఏదో ఒక తప్పు పట్టుకోవడం, ఇలాంటి ఈ ఈ మూడు రోజుల నుంచి చూడట్లే. సో మేబీ ఈ వీక్ అంతా అలాగే ఉందేమో. ఈ వీక్ అందరికీ కూడా మంచిగానే ఉంది. నిన్న కూడా బిగ్ బాస్ వాళ్ళని అలరించడానికి జా లోపల బ్యాండ్ పెట్టారనమాట, జామర్స్ బ్యాండ్ అని లోపల పెట్టారు. సో కొంచెం వాళ్ళని అలరించడానికి ట్రై చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఫినాలేకి వచ్చే ముందు, ఫినాలే ఎపిసోడ్ ముందు ఇంక ఇలాగే ఉంటాయి న్యూట్రల్గా. ఈ ఫ్యామిలీ వీక్ ఇవన్నీ ఏంటంటే పెద్దగా గొడవలు ఉండవు ఇక్కడ నుంచి. సో బేసికల్లీ జనరల్లీ ఎప్పుడు బిగ్ బాస్ చూసినా ఇలాగే ఉంటూ ఉంటుంది. సో నాకు తెలిసి ఇంక మరి మరి గొడవలు ఉండవా అంటే గొడవలు లేకపోతే మనకు కూడా బాధే కదా, మనకు కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి కదా. సో గొడవలు ఉంటాయని అనుకుంటున్నాను, because ఇంకా నెక్స్ట్ వీక్ ఉంది కాబట్టి. బట్ బేసికల్లీ అయితే ఇంకా ఫినాలే వీక్స్ వచ్చేటప్పటికి ఇలాగే ఉంటుంది. ఫినాలే వీక్ దగ్గర పడే కొద్దీ ఇలాగే ఉంటుంది, న్యూట్రల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం గొడవలు పెద్దగా చూడకపోవచ్చు. బట్ ఓటింగ్స్ ప్రకారం అయితే నబీల్ అయితే ఫైర్ చూపిస్తున్నాడు, తన గేమ్స్లో మంచి ఫైర్ పెట్టుకుని చూపిస్తున్నాడు. గౌతమ్ కొంచెం మారాడు, చాలా మారాడు, కొంచెం మంచిగా బిహేవ్ చేస్తున్నాడు, లేని తప్పులు చూపించాలి అనే ఆలోచనని మారాడు. సో తన మార్పును కూడా మనం గుర్తించి మంచిగా మంచి అనిపించినప్పుడు మంచి చెప్పాలి కాబట్టి చెప్తున్నాం అనమాట. చూద్దాం ఇంకేమవుతుంది, టాప్ ఫైవ్కి ఎవరు వెళ్తారు, ఎవరు ఈ వీక్ ఎలిమినేట్ అవుతారు అనేది చూద్దాం, మాట్లాడుకుందాం. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye bye. This is Darshan from Dial News signing off.